పిల్లలు, అయితే ఇప్పుడు మనము ఒక కొత్త విషయం నేర్చుకుందాం. మనం ఇంతకుముందు ఏం నేర్చుకున్నాము? పెద్దది, దానికన్నా కొంచెం చిన్నది, అన్నిటికన్నా చిన్నది నేర్చుకున్నాం. మళ్ళీ ఇంకా బరువు, తేలిక నేర్చుకున్నాము, ఎక్కువ నేర్చుకున్నాము, తక్కువ నేర్చుకున్నాము. అయితే ఇప్పుడు మనం పొడుగు పొట్టి నేర్చుకుందాం. ఎందుకంటే ఇది పొడుగు కట్టే, ఇది పొట్టి కట్టే. పొడుగు పెన్సిల్, పొట్టి పెన్సిల్. పొడుగు, పొట్టి, పొడుగు, పొట్టి కదా. బేట దీక్షిత, ఇది పెడతావా దీక్షిత నువ్వు? రా తల్లి, పెడతారా? పొడుగు పొట్టి అనుకుంటా పెట్టాలి. ఇక్కడ ఈ నుంచి పెట్టు, ఆయన ఇట్లనే పెట్టు. కూర్చో, ఇట్లా కూర్చో, ఇక్కడ పెట్టు, ఇక్కడ ఇట్లా కూర్చో. పెట్టు, ఇటు పెట్టు, ఇట్లా పెట్టుకో, ఇట్లా రా. పొట్టి, పొడుగు, పొట్టి, పొడుగు, పొట్టి. ఇప్పుడు మనం పెద్దది నేర్చుకున్నాం. పరిణామంలో పెద్దది ఆకు, చిన్న ఆకు నేర్చుకున్నాం. ఇప్పుడు పొడుగుది పొట్టి, పొడుగు పొట్టి కదా. గుడ్. అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి.